కేంద్ర బడ్జెట్ పట్ల పారిశ్రామిక వర్గాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. పారిశ్రామిక రంగాలతో పాటు IT, యువత నైపుణ్యానికి ఊతమిచ్చేలా బడ్జెట్ ఉందని భారత పరిశ్రమల సమాఖ్య తెలంగాణ శాఖ తెలిపింది. మహిళా సాధికారత కోసం కూడా తగిన పథకాలు ప్రవేశపెట్టారని సీఐఐ తెలిపింది. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు తగిన ప్రోత్సాహాన్ని అందిస్తున్నారని తెలిపారు. అభివృద్ధిలో విద్యుత్ ఎంతో కీలకమని, కాలుష్యం లేని క్లీన్ ఎనర్జీ ఉత్పత్తి చేసే దిశగా కేంద్రం నిర్ణయాలున్నాయని నిపుణులు తెలిపారు.
స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్లో 10 ల్యాక్ రూపీస్ వరకు స్టూడెంట్కి లోన్ ఇస్తారు. అది 1 లక్ష మంది స్టూడెంట్స్కి లోన్ ఇస్తారు. That too at a nominal rate of interest, 3% nominal rate of ఇంట్రెస్ట్కి ఈ లోన్ ఇవ్వటం జరుగుతుంది. సో ఇది పర్టికులర్గా startups and even emerging technologies, AI కానీ, ఐఓటీ కానీ, రోబోటిక్స్ కానీ, ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్లో స్కిల్ ఎన్హాన్స్మెంట్కి ఆ కోర్సెస్ కూడా బాగా కాస్ట్లీ. ఈ 10 ల్యాక్ రూపీస్ లోన్ అనేది చాలా దోహదపడుతుందని అనుకుంటున్నాను. That is one welcome move.
Skilling and education విషయానికి వచ్చేటప్పటికి ఒక ఓవర్లే బడ్జెట్ కూడా అనౌన్స్ చేశారు, 3 lakh crore budget for girl children అని. సో ఆ బడ్జెట్ అనేది మనకి women and child learning and skilling, work place రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి మన ప్రధానమంత్రి గారి విజన్ ఏదైతే ఉందో that more women will come into the work place, Viksit భారత్లో we are definitely hopeful అది సాక్షాత్కారం అవుతుంది అనేది.
ప్యారిస్ అగ్రిమెంట్లో మనం ఒప్పందం కుదుర్చుకున్నాము. అది ఫుల్ఫిల్ చేయాలి అంటే transition is important. Transition from fossil fuel burning to non conventional power. So ఆ విధంగానే ఈ బడ్జెట్ కూడా అడుగులు వేస్తుంది. ఏదైతే రూఫ్ టాప్ స్కీమ్ ఉండిందో అది కంటిన్యూ చేస్తామన్నారు. I think that is called Prime Minister Surya Ghar Bijli Yojana. So అది కంటిన్యూ చేస్తామన్నారు. అదేవిధంగా పంప్డ్ స్టోరేజ్ సిస్టమ్, అంటే సోలారు విండ్ నుంచి పవర్ తీసుకుని సప్లై చేస్తారు. సోలారు విండ్ లేనప్పుడు పవర్ ఉండదు కాబట్టి దాన్ని ఆ ఎక్సెస్ పవర్ని ఏదైతే జనరేట్ అవుతుందో ఉన్నప్పుడు సోలారు విండ్, దాన్ని హైడ్రో పవర్ రివర్సిబుల్ టర్బైన్స్ ద్వారా స్టోర్ చేసుకుని రిజర్వాయర్లో ఆ వాటర్తో మళ్ళీ హైడ్రో పవర్ జనరేట్ చేస్తారు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక 3 క్రోర్స్ హౌజెస్ అలొకేట్ చేసినారు. Is a good move. అట్లే రెంటల్ హౌసింగ్ పీపీపీ మోడల్లో అనౌన్స్ చేసినారు. దీనికి వయబిలిటీ గ్యాప్ ఫండ్ కూడా ఇస్తామంటుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అంటే ఎవరైనా రెంటల్ హౌసింగ్ చేయదలుచుకుంటే, మేబీ ప్రైవేట్ సెక్టర్ కానీ గవర్నమెంట్లో కానీ కూడా, దానికి కావాల్సిన ఏదైనా గ్యాప్ ఉంటే ఆ ఫండ్ గ్రాంట్స్ ద్వారా బహుశా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వడానికి స్కోప్ ఉంది. So it's a welcome step అది.